గుడ్ మార్నింగ్ పిల్లలు. పడవ పాఠం పాడుకుందాం. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, కాగితంతో చేసినట్టి ఆగిపోని నా పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ. మళ్ళీ ఒకసారి పాడదాం. చిన్న పడవ పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, కాగితంతో చేసినట్టి ఆగిపోని నా పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ.